హలో ఎవ్రీవన్, నమస్తే. ఈరోజు ఒక పండుగ ముగింపు కాదు, ఇది ఒక త్యాగానికి గుర్తు. ఒక తల్లికి, ఒక దేవతకి, ఒక గిరిజన గర్వానికి నివాళి. తెలంగాణ గుండెల్లో నిలిచిపోయిన పేరు సమ్మక్క–సారలమ్మ. సమ్మక్క ఎవరు? ఈ సమ్మక్క ఒక దేవతగా పుట్టలేదు, ఒక తల్లిగా, ఒక గిరిజన స్త్రీగా పుట్టింది. అన్యాయానికి ఎదురు నిలిచింది, రాజులకి ఎదురు మాట్లాడింది, ప్రజల కోసం ప్రాణాలు అర్పించింది. అందుకే ఈమెను దేవుడు చేశారు ప్రజలు. సారలమ్మ తల్లి యొక్క బలం. సమ్మక్క కుమార్తె సారలమ్మ తల్లితో పాటు యుద్ధం చేసింది. భయానికి చోటివ్వలేదు, వెనుకడుగు వేయలేదు. అమ్మా కూతురు ఇద్దరూ కలిసి న్యాయానికి చిహ్నమయ్యారు. అడవుల్లో దేవతలుగా నిలిచారు. సమ్మక్క–సారలమ్మ గుడిలో ఉండరు, అడవుల్లో ఉంటారు, చెట్లల్లో ఉంటారు, ప్రకృతిలో ఉంటారు. అందుకే ఈ జాతరలో బంగారం కూడా నేలపై పెట్టరు, అన్నం కూడా చేతిలో పట్టుకోరు. ఇది భక్తి కాదు, ఇది విశ్వాసం. జాతర అసలు ఎందుకు ప్రత్యేకత? ఈ జాతరలో కులం లేదు, మతం లేదు, ధనం లేదు. అందరి నోట ఒకటే మాట, భక్తి. అమ్మ దగ్గర అందరూ సమానులే. ఈరోజు ముగింపు కాదు, ఈరోజు జాతర ముగిస్తుంది అనుకుంటాం, కానీ కాదు. సమ్మక్క–సారలమ్మ మనతోనే ఉంటారు. మన ఓర్పులో, మన ధైర్యంలో, మన నిజాయితీలో ఉంటారు. నీ జీవితం కష్టంగా ఉందా? న్యాయం దూరంగా అనిపిస్తుందా? సమ్మక్కని గుర్తు చేసుకో. ఆమె ఒంటరిగా పోరాడింది, కానీ ఓడిపోలేదు. నువ్వు కూడా ఓడిపోవాల్సిన అవసరం లేదు. జై సమ్మక్క, జై సారలమ్మ.